రెండు బ్లౌజులు అయితే మనకు కొత్త కస్టమర్ అండి, వర్క్ చేయించుకొచ్చుకున్నారు. ఇది మెజర్మెంట్ బ్లౌజు. వర్క్కి అయితే ఈ రెండు సారీస్ అయితే పంపించిండ్రు. సారీస్ పంపించిన శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే వద్దని చెప్పి దానిపైనకేమో ఇది వర్క్ అయితే చేయించుకున్నారండి. దీంట్లో గోల్డ్ బూటీస్ వచ్చినాయి కాబట్టి కాంబినేషన్లో డిజైన్ అయితే బాగుంది. డిజైన్ పరంగా అసలు ఎటువంటి ప్రాబ్లం లేదండి. అయితే ఈ బ్లౌజ్ గురించి ఎందుకు చూపిస్తున్నా, ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అని చెప్పాను అంటే, లెంత్ వచ్చేసి 16.5 ఉందండి. హ్యాండ్స్ మాత్రము 11.5 వరకు ఉంది. ఇంకొంచెం తగ్గించిన నేను, సరిపోలేదు క్లాత్, ఒక హాఫ్ ఇంచ్ అట్లా తగ్గించిన. అయితే వర్క్ చేసే వాళ్ళ దగ్గర ఏందని అంటే ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. లెంత్ తీసుకున్నారు, ఇప్పుడు నేను కటింగ్ చేసేటప్పుడు నేను కొంచెం కిందికి క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచుకున్నా కాబట్టి ఓకే సరిపోయింది. నెక్ కూడా చూసుకోవాలి కదా వాళ్ళు. చూడండి, ఇప్పుడు బ్యాక్ నెక్ చూపిస్తాం మీకు. సేమ్ అండి, ఈక్వల్గా తీసుకోవాలి. ఎందుకంటే కస్టమర్లకి ఇప్పుడు నేను ఎంత మంచి ఫినిషింగ్ నీట్గా ఇచ్చి నేను స్టిచ్చింగ్ చేసినా కానీ చూడండి ఎంత డిఫరెంట్ అంటే ఇంత డిఫరెంట్తో ఇప్పుడు ముసలోళ్ళు వేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పనని అంటదేమో ఆమె. ఆమె రాలేదు ఇంకా. కాకపోతే మాత్రం బ్లౌజులు ఫోన్లో చూసి మాత్రమే మన ఛానల్లో అప్లోడ్ చేసిన కదా, అప్లోడ్ చేసిన తర్వాత వీడియో చూసి మాత్రమే అక్క నెక్కు బాగా చిన్నగా అనిపించినట్టు అనిపిస్తుంది అని చెప్పి తనకు ఫోన్ చేసిందంట వర్క్ చేసే ఆమెకి. ఇట్లయితే ఇబ్బంది ఉంటుంది కదా. చూడండి, నెక్ అయితే ఇంచు పావు అయితే తక్కువ ఉంది. లెంత్ అనేది ఇది నేను లెంత్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నా. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా కొంచెం కూడా నేను తేడానైతే ఏం చేయాలండి, ఈక్వల్గా వేసేసిన. హ్యాండ్స్ అయితే ఓకే, కాకపోతే క్లాత్ అనేది 16.5 లెంత్ ఉంది, హ్యాండ్స్ 11.5 ఉంది అని అంటే క్లాత్ మాత్రం ఖచ్చితంగా మీటర్ మీద 10 సెంటీమీటరా లేదంటే 15 సెంటీమీటరా వాళ్ళకు కస్టమర్కి చెప్పి మీకు క్లాత్ అయితే ఎక్కువ పడుతుంది, మరి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. చేసి మీరు ఎక్కువ ఏదైతే క్లాత్ తీసుకున్నారో ఆ క్లాత్ పరంగా మాత్రం ఖచ్చితంగా మీరు కాస్ట్ తీసుకోవాలి. కాకపోతే ఇట్లా ఎన్ని జాయింట్స్ వేసినామో తెలుసా ఈ బ్లౌజ్కి అయితే. ఇన్ని జాయింట్స్తోనైతే నేను లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అండి బ్లౌజ్ స్టిచ్ చేయడము. ఇన్ని జాయింట్స్ అయితే ఒక్కొక్కసారి కొన్ని కొన్నిసార్లు నేను వేసే స్టిచ్చింగు పర్ఫెక్ట్గా రాకపోతే, అంటే ఒక్కొక్క ఆడ సరిగా పడకపోతే అది ఊడిపోతుంది. ఎంత మంచిగా బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఉండి వర్క్ వేయించుకుని వాళ్ళు పాపం బ్లౌజు దాంట్లో సారీలో వద్దు అని చెప్పని అనుకొని ఇట్లా వర్క్ చేయించుకున్నప్పుడు మనము మన దగ్గరకు వచ్చిన కస్టమర్ని అయితే ఇబ్బంది పెట్టకుండా ఎటువంటి మిస్టేక్స్ అయితే చేయొద్దు కదా, మిస్టేక్స్ అయితే చేయొద్దు కదా. చూడండి ఎంత బాగుంది వర్క్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదండి. కాకపోతే మాత్రం క్లాత్ తక్కువ వచ్చింది చూడండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా పడ్డది, షోల్డర్ దగ్గర కూడా అంటే వన్ సైడ్ ఏమో నేను ఇది ఫ్రంట్ సైడ్ మాత్రము, ఈ సైడ్ మాత్రం అన్ని జాయింట్లు టోటల్గా జాయింట్లు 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 మొత్తానికి అయితే బ్లౌజ్ అయితే వాళ్ళకు తెచ్చుకున్నందుకు నేనైతే కంప్లీట్ చేసిన. ఇది ఒక రకంగా.
ఇది ఈ సారీ మీదకండి. నెక్స్ట్ ఇంకొకటి ఈ సారీ మీదకి కాంబినేషన్ అయితే సూపర్ వచ్చిందండి. వర్క్ పరంగానైతే అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు. స్టిచ్చింగ్ దగ్గర కూడా మన దగ్గరకు వచ్చినాక కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండానైతే నేను స్టిచ్చింగ్ చేస్తానండి. అది కొంచెం ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ దాన్ని సెట్ చేసి నేను స్టిచ్చింగ్ అయితే చేసేస్తా. చూడండి, కాజాపట్టికి కూడా క్లాత్ సరిపడనంత క్లాత్ అయితే తక్కువ ఉంది. అటు ఇటు దీన్ని అయితే అడ్జస్ట్ చేయగలిగిన నా దగ్గర ఉండే అండి క్లాత్. ఇది క్లాత్ ఉన్నది కాబట్టి నేను అటు ఇటు అడ్జస్ట్ చేసి కుట్టేసిన. హ్యాండ్స్ ఓకే, అంతా ఓకే. కాకపోతే మాత్రం నెక్ కూడా ఖచ్చితంగా చూసుకోవాలి కదా వాళ్ళు. చూడండి, దీనికి కూడా తక్కువనే వచ్చింది నెక్. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చూసుకునేది బ్యాక్ ఫ్రంట్ పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకుంటూ నెక్ కూడా తగ్గింది అని చెప్పనంటే కస్టమర్ దగ్గర మాట వస్తుంది, మళ్ళీ వచ్చిన గిరాకు మాత్రం మళ్ళీ రాదండి, రిటర్న్ వెళ్ళిపోతుంది. మీరు ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తారని చెప్పేసి నేను మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నా. అంటే ఈ వర్క్ చేసిన వాళ్ళకని కాకుండా మిగతా ఎవరైనా కానండి, వాళ్ళు ఒక రూపాయి ఇచ్చిండ్రు అని అంటే వాళ్ళకైతే హక్కు ఉంటుంది అడిగేంత. మన దగ్గరకు వచ్చిన కస్టమర్కి మనం డబ్బులు తీసుకుంటున్నాం కాబట్టి వాళ్ళని సాటిస్ఫాక్షన్ చేసి అయితే పంపించాలండి. చూడండి, ఇక్కడ ముప్పావు ఇంచు వరకు అయితే తగ్గింది. ఈ బ్లౌజ్కి మాత్రము ఇంచు పావు తగ్గింది, ఈ బ్లౌజ్కి మాత్రము ముప్పావు ఇంచు తగ్గింది. ఇట్లాంటి మిస్టేక్స్ అయితే అస్సలు చేయకండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఎవరిని కించపరుస్తలేనండి, ఎందుకంటే మన దగ్గరకు వచ్చిన కస్టమర్ని మనము సంతోషపెట్టి పంపించాలండి. ఎందుకనంటే వాళ్ళు మన మీద నమ్మకం పెట్టి వస్తారు కాబట్టి. ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్తోని నేను కుట్టొచ్చిన దాన్ని కాబట్టి అటో ఇటో చేసి వాళ్ళని పంపిస్తున్నా. కుట్టరాని వాళ్ళు కూడా ఉంటారు. ఇట్లాంటి జాయింట్స్ వచ్చినప్పుడు అయితే వాళ్ళు బెదిరిపోతారండి. ఈ వీడియో మీరు పాజిటివ్గా తీసుకుంటారని చెప్పేసి మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ షేర్ అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.